అరవింద్ కుమార్ గౌడ్ గారు, అలాగే డాక్టర్ ఏఎస్ రావు గారు, ఆయన చాలా యాక్టివ్గా ఈ మధ్యకాలంలో ఉద్యమాలు నిర్వహిస్తూ వచ్చారు వీళ్ళిద్దరూ, ఆయన నాయి బ్రాహ్మణ్ సెక్షన్ నుంచి. సో టు స్టార్ట్ విత్ ముందర రాజ్ తరుణ్ లావణ్య ఎపిసోడ్.
అంటే రాజ్ తరుణ్ లావణ్య ఇది దాదాపు పదిహేను రోజుల నుంచి మీడియాలో నడుస్తోందండి. అయితే రేపు పద్దెనిమిదో తారీఖు నార్సింగ్ పోలీసులు అతన్ని విచారణకి హాజరు కావాల్సిందిగా ఆదేశించారు. ఆయన ఆ హాజరు అవ్వాలి అని అనుకుంటున్నాడు. అయితే వీళ్ళిద్దరి మధ్య లివింగ్ టుగెదర్ రిలేషన్ ఉందా లేకపోతే పెళ్ళయిందా అనేది ఒక చిన్న కన్ఫ్యూజన్. ఆ అమ్మాయి పెళ్ళయింది అని చెప్తోంది, అతనేమో లివింగ్లో ఉన్నాం మేము అని చెప్తున్నాడు. ఏది ఏమైనప్పటికీ కలిసి ఉన్నాము అనే దాన్ని ఇద్దరూ అడ్మిట్ చేస్తున్నారు. అడ్మిట్ చేస్తూ అదే విల్లాలో వీళ్ళిద్దరూ కలిసి ఉన్న టైంలోనే ఆ అమ్మాయి ఇంకొకరితో కూడా కలిసి ఉంది అని ఒక ఆరోపణ అతని వైపు నుంచి ముందుకొచ్చింది. మస్తాన్ సాయి అనేటువంటి పేరు ఒకటి తెర మీదకి వచ్చింది. అతనితో ఘర్షణ పడుతూ ఉండగా తాను వెళ్ళి వాళ్ళిద్దరినీ విడదీసినట్టుగా కూడా రాజ్ తరుణ్ చెప్పాడు. అంటే చాలా డెమోక్రటిక్గా ఉంది మా మధ్య రిలేషను అని చెప్పి ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేశాడు. అంటే పెళ్ళి కాదు అని చెప్పడం కోసం ఇవన్నీ చెప్పాడు ఆయన. అనుకుందాం, ఒకవేళ పెళ్ళి అని అనుకున్నప్పటికీ వీళ్ళిద్దరి మధ్య విభేదాలు వచ్చినాయి, ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకున్నారు. ఆ అమ్మాయి ఇతనికి వేరే సంబంధాలు ఉన్నాయి, నా నేను కాకుండా మాన్వి మల్హోత్రా అనేటువంటి ఒక హీరోయిన్తో ఇతనికి సంబంధాలు ఉన్నాయి అని చెప్పి మాట్లాడుతోంది. ఆ మాన్వి మీద కూడా చాలా ఆరోపణలు ఉన్నాయనే విషయాన్ని ఈవిడే ఎజెండా మీదకు తీసుకొచ్చారు. ఇలా ఇది అంటే అతనికి ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నాయి అనేది ఈఎంఐ ఆరోపణ. ఈఎంఐ మీద అతని ఆరోపణ ఏంటంటే ఈ అమ్మాయి డ్రగ్స్ తీసుకుంటుంది, కేవలం డ్రగ్స్ కన్జ్యూమర్ మాత్రమే కాదు ఈవిడ పెడ్లర్ కూడా అని ఆరోపణ చేయటం మాత్రమే కాదు, ఆల్రెడీ ఈవిడ అరెస్ట్ అయింది, ఆ కేసులో అరెస్ట్ అయింది, కొద్ది రోజులు ఆవిడ రిమాండ్లో ఉండటం కూడా జరిగింది అనేది ఎస్టాబ్లిష్ చేస్తూ ఇప్పుడు ఈ అమ్మాయిని సమర్థించటం అంటే ఒక డ్రగ్ కన్జ్యూమర్ని మీరు సమర్థించటమే అనేటువంటి ఒక నైతిక వ్యవహారంగా కూడా మార్చే ప్రయత్నం అతను చేస్తున్నాడు. అలాగే ఈ అమ్మాయి అతని మీద ఆరోపణ చేస్తూ అతనికి రకరకాల సంబంధాలు ఉన్నాయి అని చెప్పి అతన్ని ఒక నైతిక కోణంలో కార్నర్ చేసేటువంటి ప్రయత్నం ఆ అమ్మాయి చేస్తుంది. ఇలా యుద్ధం జరుగుతుంది. దీనిలో ఎలా వ్యవహరించాలనే విషయంలో పోలీసులకి అలాగే ఆ అమ్మాయి తరఫున న్యాయవాదిగా ముందుకొస్తున్నటువంటి దిలీప్ సుంకర్కి కూడా కన్ఫ్యూజన్ మొదలైంది. వీళ్ళు ప్రెస్ మీట్లు ఏర్పాటు చేస్తున్నారు, ఏ ప్రెస్ మీట్లో కూడా క్లారిటీ లేదు, గందరగోళం అవుతోంది, ఘర్షణ పడుతున్నారు. ఆ అమ్మాయి మాట్లాడుతున్నప్పుడు ఈయన అడ్వకేట్ కన్ఫ్యూజ్ అవుతున్నాడు. ఇంత ఘర్షణ జరిగిన తర్వాత కూడా ఆ అమ్మాయి ఒకటే డిమాండ్ చేస్తోంది, నాకు రాజ్ తరుణ్ కావాలి అంటోంది ఆవిడ. ఇన్ని ఆరోపణలు చేస్తూ అతనితో ఇన్ని ఆరోపణలు చేయించుకుంటూ ఇంకా ఆ రిలేషన్ని ఎందుకు మెయింటైన్ చేయాలనుకుంటోంది ఆ అమ్మాయి అనేది ఒక ప్రశ్న. నిజానికి ఇంత ఘర్షణ పడిన తర్వాత ఏదో అంటే అంత గట్టిగా మాట్లాడుతోందంటే ఏదో ఫైనాన్షియల్ ఇష్యూ ఏదో ఉంది వాళ్ళ మధ్య, ఆ విల్లాకి సంబంధించి కావచ్చు, లేకపోతే ఇతర ప్రాపర్టీస్కి సంబంధించి ఇంకేమైనా ఉన్నాయా, ఆస్తి తగాదాలు ఏవైనా ఉంటే తప్ప ఇంత బలంగా డిమాండ్ చేయదు అని రాజ్ తరుణ్ మిత్రుల నుంచి ఒక ఆర్గ్యుమెంట్ మొదలైంది. అలాగే రాజ్ తరుణ్ మిత్రులే ఈ విషయాన్ని ఇప్పుడు ప్రముఖంగా మాట్లాడుతున్నారు బయటకు వచ్చి సోషల్ మీడియాలో.
అవును.
ఏది, ఆ అమ్మాయి డ్రగ్ కన్జ్యూమరు, ఆ అమ్మాయి మీద కేసు ఉంది, అరెస్ట్ అయింది. అలాగే ఇప్పుడు ఆ అమ్మాయిని సమర్థించడం అంటే ఒక రకంగా డ్రగ్ కన్జ్యూమర్స్ని మీరు ప్రమోట్ చేసినట్టే అనే పద్ధతిలో కార్నర్ చేయటం, అంటే ఆ అమ్మాయి వైపున మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని కార్నర్ చేసే ప్రయత్నం కూడా మొదలైపోయింది. ఇంత గందరగోళం ఎందుకు జరుగుతోంది ఈ వ్యవహారం చుట్టూ అంటే పోలీసులకు నిజానికి ఇందులో ఎలా యాక్ట్ చేయాలో అర్థం కాక చేయలేదు, పోలీసులు పట్టించుకోవడం లేదు వాంటెడ్గానే అని చెప్పి ఆ అమ్మాయి ఆరోపణలు మొదలుపెట్టింది. దీంతో వాళ్ళు రేపు పద్దెనిమిదో తారీఖు పిలుస్తున్నారు. దాంతో పెద్ద ఉపయోగం ఉంటుందని నేనైతే అనుకోవడం లేదు. ఉపయోగమే ఉండదు, జస్ట్ పిలుస్తారు, పిలిచి విచారిస్తారు, ఇతని వెర్షన్ ఇతను చెప్తాడు. ఆ అమ్మాయికి
అసలు ఈ ఇండస్ట్రీలో ఈ రకమైన ఘర్షణ వాతావరణం లేకపోతే ఎక్కువగా మీరు చూడండి ఈ అప్కమింగ్ లేకపోతే ఒక చిన్న సైజు ఆర్టిస్టులు మాత్రమే ఇందులో ఇన్వాల్వ్ అయ్యేలా చూడటం ద్వారా పాత డ్రగ్ కేసులన్నింటినీ తెర మరుగు చేసే ప్రయత్నం ఏమైనా చేస్తుందా ఇండస్ట్రీ?
లేదండి. ఇక్కడ ఇంకో విషయం మనం ప్రధానంగా దృష్టి పెట్టాల్సింది ఏంటంటే డ్రగ్ కన్జ్యూమర్స్ అనేది ప్రధానంగా ఇండస్ట్రీ అంటే సినిమా ఇండస్ట్రీ నుంచి ఎక్కువ ఫోకస్ అవుతుంది. మూడు ఏరియాలను ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు, స్కూళ్ళు, కాలేజీలు, అలాగే ఫిలిం నగర్. ఈ మూడు ప్రాంతాల్లో మాత్రమే డ్రగ్ కన్జ్యూమర్స్ ఉంటారా, మిగిలిన ప్రాంతాల వాళ్ళందరూ డ్రగ్స్ అంటే ఏమిటో తెలియని వారా అనే ఒక ప్రశ్న ముందుకొస్తుంది. అంటే ఈ దేశంలో డ్రగ్స్ సరఫరా అవుతున్నాయంటే ఈ పెడ్లర్స్ కూడా రకరకాలుగా చెప్తున్నారు, కానీ ప్రధానంగా నైజీరియన్స్ నైజీరియన్స్ని బోన్లో నిలబెడుతున్నారు ప్రతి కేసులోనూ. అంటే నైజీరియన్స్ డ్రగ్స్ సరఫరా చేస్తారు, ఫిలిం నగర్లో ఉండేటువంటి సినీ సినిమా పర్సనాలిటీసు, అలాగే స్కూళ్ళు కాలేజీల్లో ఉండేటువంటి విద్యార్థులు, యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులు మాత్రమే కన్జ్యూమ్ చేస్తారు అనేది ఒక నేరేటివ్ని బిల్డప్ చేసి సమాజం ముందు పెట్టేశారు. దాన్ని దాటి మీకు ఇతర ఏరియాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరూ కూడా డ్రగ్స్ కేసులో నమోదు కావడం లేదు. అంటే దీని వెనకాల ఒక కాన్స్పిరసీ ఉందనేది అర్థమవుతుంది మనకి.
ఎస్, అంటే ఒక్కటే కాకుండా కొంత వాస్తవం కూడా ఇక్కడ మనం గమనించాలి.
ఈ వీటినే ఎందుకు ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు అనేది.
మీకు తెలియంది కాదు, ఫిలిం నగర్ వెనకాల వచ్చే టోలీచౌక్ ఏరియాలో అచ్చంగా ఒక కాలనీ ఉంది. ఆ కాలనీలో కేవలం నైజీరియన్స్కి మాత్రమే అద్దెకిస్తుంటారు.
అవును,
వాళ్ళకి వేరే చోట్ల ఇల్లు అద్దెకి దొరకవు. ఆ కాలనీ కూడా వాళ్ళకి మాత్రమే అద్దెకిస్తుంటారు.
అంటే ఒకటండి, నైజీరియన్స్ దీని మీద ఈ కేసుల్లో ఉంటున్నారు నిజమే, కానీ అయితే రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా డ్రగ్స్ సరఫరా చేయటం సాధ్యమవుతుందా అనేటువంటి ఒక ప్రశ్న వేసుకుని ఆ దిశగా కూడా పరిశోధనలు జరగాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మనకి ఎయిర్ ఎయిర్పోర్టులో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఒక పోర్టులో దాదాపు నాలుగు కంటైనర్ల డ్రగ్స్ దొరికాయని చెప్పి ఒక మూడేళ్ల క్రితం ఒక వార్త వచ్చింది. ఆ తర్వాత దాన్ని ఫాలోఅప్ లేదు, అవి ఏమైపోయినాయో తెలియదు, అవి ఎక్కడికి వెళ్ళినాయో తెలియదు.
అవి ఇన్ఫ్యాక్ట్ అవి అక్కడ షిప్ ఎక్కడో లంగర్ అయితే అక్కడి నుంచి చిన్న చిన్న బోట్లు తీసుకొస్తుంటే అవి సమాచారం తెలిసి ఆ బోట్లను తగలబెట్టేశారని
తగలబె తగలబెట్టారనేది ఒక వార్త, చేరినాయి అనేది కూడా వార్త వచ్చేసింది ఫాలోఅప్.
ఒక వార్త,
కానీ
తగలబెట్టినట్టుగా చూపించి వేరే మార్గంలో మళ్లించారనేది కూడా ఇంకొక వార్త.
అదే అదే అంటే అవి ఏమైపోయినాయి, అవన్నీ సమాజంలోకి ఎలా రవాణా అయినాయి? ఏదో ఒక పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా, రాజకీయ సంబంధం లేకుండా ఇది సాధ్యమవుతుందా సమాజంలో అనేది ఒకటి పరిశీలించాల్సిన విషయం. ఆ ఏరియాకి వెళ్ళటం లేదు. దీన్ని కేవలం నైజీరియన్స్కి, ఫిలిం పర్సనాలిటీస్కి, విద్యా సంస్థలకి కుదించటం ద్వారా దీని వెనకాల ఉన్నటువంటి బిగ్గర్ ఏరియాని ఎవరికి కనిపించకుండా చేస్తున్నారు అనేది ఒక అభిప్రాయం.
రైట్, ఎగ్జాక్ట్లీ సార్. అంటే మీరు అన్నట్టు ఆ మూడు ఏరియాస్కి కన్ఫైన్ చేయటం ద్వారా మిగిలిన ప్రపంచంలో ఎక్కడ జరుగుతుందో డ్రగ్ డ్రగ్స్ వ్యవహారం
మిగిలిన ప్రపంచం అంతా చాలా పవిత్రమైనది, ఇవి మాత్రమే అపవిత్రమైనవి అని చెప్పే ప్రయత్నం జరుగుతోంది ఆ నేరేటివ్ని బిల్డ్ చేయటం ద్వారా.
అసలు.
ఇది ప్రమాదం. సమాజం మొత్తంలో స్ట్రెస్ అనేది చాలా ఏరియాల్లో ఉంది.
ఇప్పుడు ఈ కేసుని సార్ ట్రయాంగులర్ లవ్ స్టోరీ లాగా చూడాలా లేకపోతే డ్రగ్స్ వ్యవహారం లాగా చూడాలా?
ఇది ట్రయాంగులర్ లవ్ స్టోరీ కాదండి, వాళ్ళిద్దరి మధ్య ఘర్షణ, మధ్యలో మాన్వి మల్హోత్రా అనేటువంటి పాత్రని ఈ అమ్మాయి తీసుకొచ్చింది. ఈయన మస్తాన్ సాయి అనేటువంటి ఇంకో క్యారెక్టర్ని తీసుకొచ్చాడు. అంటే ఇద్దరికీ ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి విడివిడిగా ఒకే సమయంలో. వీళ్ళు కలిసి ఉన్న సమయంలోనే మస్తాన్ సాయితో అమ్మాయికి రిలేషన్ ఉంది, అలాగే మాన్వి మల్హోత్రాతో ఈ అబ్బాయికి రిలేషన్ ఉంది అనేవి ఎస్టాబ్లిష్ చేశారు ఇద్దరు.
రైట్.
కాబట్టి దీనిలోకి ఇప్పుడు కొత్తగా చేరినటువంటి అంశం డ్రగ్స్. ఆ అమ్మాయి డ్రగ్ కన్జ్యూమరు, తద్వారా ఆ అమ్మాయి నైతికతని ప్రశ్నించే ప్రయత్నం ఇటు నుంచి బలంగా జరుగుతోంది. ఇంత బలంగా ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకునేవారు హ్యాపీగా విడిపోవచ్చు కదా, ఎందుకు ఘర్షణ పడుతూ ఈ రిలేషన్ కొనసాగించాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా టు డ్రా the attention of the ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ అన్నట్టు అర్థమవుతుంది.
అంతే.
అంటే కొందరి అటెన్షన్ డైవర్ట్ చేయడం ద్వారా అసలు విషయాన్ని మరుగున పరిచే ప్రయత్నం. డ్రగ్స్ వ్యవహారం హైదరాబాద్ ట్విన్ సిటీస్, ప్రత్యేకించి ట్విన్ సిటీస్లో ఎక్కడెక్కడ చాలా బలంగా నడుస్తుందో దాని మీద ఫోకస్ పెట్టకుండా వీళ్ళు సినిమా వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి వీళ్ళ మీద ఫోకస్ పెడితే అటు జరిగేదంతా డైల్యూట్ అవటం, నలిఫై అవటం ఏదో జరుగుతుంది.
అదే అదే అది అది ఎలాగూ జరుగుతుంది. అయితే ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య ఘర్షణకి ఇంకేవైనా కారణాలు ఉన్నాయా అనేది బయటకు రావాల్సి ఉంది. అంటే ఏదో ప్రాపర్టీకి సంబంధించిన గొడవలు అలాంటివి ఏవైనా ఉండి ఈఎంఐ నుంచి కొంత అమౌంట్ అటు వెళ్ళటము ఇలాంటివి ఏవైనా జరిగితే తప్ప, పర్టికులర్గా అతను విడిపోవడానికి సుముఖంగానే ఉన్నాడు. కానీ ఈవిడ మొన్న దిలీప్ సుంకర్తో కూర్చున్నటువంటి ప్రెస్ మీట్లో కూడా చాలా స్పష్టంగా నేను రాజ్ తరుణ్ణి కోరుకుంటున్నాను, అతనితోనే ఉండాలి అనుకుంటున్నాను అని చాలా ఒక మొండిగా మాట్లాడినట్టుగా అనిపించింది అమ్మాయి. అంటే ఇది కేవలం ప్రేమ అనే అనుకోవటం కుదరదు. ఎందుకంటే అతని మీద ఈఎంఐ ఆరోపణలు చేసింది, ఈఎంఐ మీద అతను ఆరోపణలు చేశారు. పైగా ఎఫ్ఐఆర్ కాపీ తీసుకు గుంటూరులో గుంటూరు పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఈ అమ్మాయికి మస్తాన్ సాయికి మధ్య గుంటూరులో ఒక హోటల్లో జరిగిన గొడవకు సంబంధించి నమోదైనటువంటి ఒక ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇప్పుడు సర్క్యులేషన్లో ఉంది. ఇన్ని ఆధారాలు, ఇన్ని గందరగోళాలు వచ్చేసిన తర్వాత ఇంకా ఈ అమ్మాయి అతనితో రిలేషన్ని కోరుకుంటోందంటే
సర్టన్లీ ఇది ఒక కాన్స్పిరసీ యాంగిల్ అయితే ఉంది ఇందులో.
ఆ నేపథ్యం ఏమిటి అనేది ప్రధానంగా ఇప్పుడు తేలాల్సింది.
అంటే ఆ అమ్మాయిని డ్రైవ్ చేస్తున్న ఫోర్సెస్ ఎవరు, అలాగే రాజ్ తరుణ్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న ఫోర్సెస్ ఏంటి?
అంటే రాజ్ తరుణ్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న ఫోర్సెస్గా ఎవరు కనిపించడం లేదండి. అయితే ఆయన స్నేహితులు, ఆయనతో పాటు ఇండస్ట్రీలో ట్రావెల్ అవుతున్న వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారు గొంతు తెరిచి. వాళ్ళు రకరకాల ప్లాట్ఫామ్స్ మీదకి వచ్చి మాట్లాడుతున్నారు. ఆ అమ్మాయి వైపు నుంచి ఎవరు మాట్లాడట్లేదు. ఆ అమ్మాయి లోన్ ఎలోన్, తను తన అడ్వకేటు మాత్రమే మాట్లాడుతున్నారు. ఆయన కూడా కన్ఫ్యూజన్లో ఉన్నాడు, దిలీప్ సుంకర్ కూడా కన్ఫ్యూజన్లో ఉన్నాడు. ఇదేదో సంథింగ్ మనకి అందని విషయం ఏదో ఉంది ఇక్కడ అనేది అతను కూడా ఫీల్ అవుతున్నాడు. కాబట్టి దాన్ని రేపు పద్దెనిమిదో తారీఖు అతన్ని విచారణకు పిలిచినప్పుడు రాజ్ తరుణ్ని ఆల్రెడీ అంటే పోలీసుల మీద కూడా బ్లేమ్ చేసింది అమ్మాయి. నేను ఇంత గొడవ పడుతున్నప్పటికీ పోలీసులు ఎందుకు ప్రాపర్గా దీన్ని తీసుకోవడం లేదు, అతన్ని పిలవడం లేదు, వీళ్ళని మేనేజ్ చేశాడా అతను అన్న టోన్లో అమ్మాయి ఓపెన్గా మాట్లాడేస్తుంది.
పోలీసు ఎందుకని టైట్లు ఇప్పుడుగా ఉన్నారు ఈ విషయంలో?
అంటే ఏం చేయాలి అంటే ఇది పెళ్ళా లేకపోతే మరొకట ఏమిటి అనేది ఒక కన్ఫ్యూజన్. యాక్చువల్గా పోలీసు చేసేది ఏముంటుంది దీనిలో, ఏదైనా క్రైమ్ ఇన్వాల్వ్ అయి ఉంటే
డ్రగ్స్ అనేది క్రైమ్ కిందకే వస్తుంది కదండి.
ఆల్రెడీ కేసు నమోదైంది, ఆ అమ్మాయి బెయిల్ మీద ఉంది. ఇప్పుడు వాళ్ళు కొత్తగా చేసేది ఏముంది దీనిలో? ఒకటి ఇక్కడ వీళ్ళిద్దరూ కొట్టుకుని ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరుగుంటే
అంటే ఇక ఇలాగ చూస్తే పోలీసు ఏదో ఏదో ఇంకోటి పెద్దది జరిగేదాకా ఆడియన్స్ గ్యాలరీలో కూర్చోటమే పోలీసు కూడా.
అంతే. అంటే మేం చేసేది ఏముంది అన్న టోన్లో వ్యవహరిస్తున్నారు వాళ్ళు. ఎప్పుడైతే ఈ అమ్మాయి నుంచి ఒక ప్రెజర్ మొదలైందో, అంటే వీళ్ళు ఎక్కడో వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు అనే మాట మొదలైన తర్వాత ఇప్పుడు అతనికి నోటీసులు సర్వ్ అయినాయి.
ఫిల్మ్ ఇంకొక డౌట్ సార్, ఇంకొక ఇంకొక డౌట్, ఫిలిం ఇండస్ట్రీలో పెద్దలు ఏమన్నా దీని వెనకాల ఉన్నారా అంటే దీన్ని బాగా హైలైట్ చేయడం ద్వారా వెనకటికి అకున్ సబర్వాల్ ఆధ్వర్యంలో జరిగిన భారీ ఎత్తున జరిగిన ఇన్వెస్టిగేషను, చాలామంది ఇన్వాల్వ్మెంటు, ఇవన్నీ తెరమరుగున పడే సూచన అవకాశం ఏమన్నా కనిపిస్తున్నాయి మీకు?
లేదండి, అంటే మీరు సీరియస్గా పట్టించుకుంటే సినిమా ఇండస్ట్రీలో వాళ్ళని డ్రగ్ కేసులో అరెస్ట్ చేసిన ప్రతి సందర్భంలోనూ ఫాలో అప్ న్యూస్ ఏమి ఉండదు. అరెస్ట్ అయిన రోజు హడావిడి జరుగుతుంది. అరెస్ట్ అయిన సందర్భంగా వాళ్ళ ఫోనుల్లో వాళ్ళతో ఎవరెవరు ఫోన్ చేసి మాట్లాడారో ఆ టైంలో కాల్ డేటా బయటకు రిలీజ్ చేస్తారు. ఏ కారణాల చేత వాళ్ళకు ఫోన్ చేసినా ఆ టైంలో వాళ్ళందరూ కూడా డ్రగ్ కన్జ్యూమర్స్గా ముందు టీవీలో స్క్రాల్ అయిపోతారు వాళ్ళ పేర్లు. మమ్మల్ని బదనాం చేస్తున్నారు అని బలంగా అడగలేని పరిస్థితిలో కూడా ఇండస్ట్రీ పీపుల్ నెట్టివేయబడ్డారు. ఈ దీని మీద ఇంటర్నల్గా చర్చలు జరుగుతున్నాయి అక్కడ ఇండస్ట్రీలో. అయితే బహిరంగంగా ఘర్షణ పట్టడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. దాన్ని ఒక అవకాశంగా తీసుకుని వీళ్ళని టార్గెట్ చేసి మిగిలిన ఏరియాని మొత్తాన్ని పక్కకి నెట్టేస్తున్నారు అనేటువంటి ఆరోపణ బలంగా ఉంది.
రైట్.
దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది నార్కోటిక్ డిపార్ట్మెంట్ నుంచి, ఇతర పోలీసు విభాగాల నుంచి. ఇప్పుడు డ్రగ్ రహిత తెలంగాణగా మారుస్తాను అంటున్నాడు ఆయన రేవంత్ రెడ్డి గారు. అలాగే సినిమా ఇండస్ట్రీ నుంచి ప్రతి సినిమాకి మీరు టికెట్ల రేట్లు పెంపు కోసం మా దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఈ డ్రగ్స్కు సంబంధించి ఒక అంటే ఒక షార్ట్ ఫిలిం తీసి మాకు ఇవ్వండి. చిరంజీవి గారు ఆల్రెడీ ఇచ్చాడు. అలాంటిది మీరు ప్రతి ఒక్కరూ చేసి అది ఇచ్చి అప్పుడు వచ్చి మా దగ్గర టికెట్ల రేట్ల పెంపు గురించి మాట్లాడండి అని చెప్పి మొన్నే వార్నింగ్ ఇచ్చాడు ఆయన ఇండస్ట్రీకి. మే వీళ్ళు మొబిలైజ్ చేశారు దాన్ని, మేము తప్పనిసరిగా ఆ షార్ట్ ఫిలిమ్స్ తీసి మీకు ఇస్తాం, మీరు థియేటర్స్లో ప్లే చేసుకోండి అని. ఇంత కేంద్రీకరించి పనిచేస్తున్నప్పుడు ఈ విషయం గురించి ఎందుకు పట్టించుకోవడం లేదు? ఇతర ప్రాంతాల్లో డ్రగ్ సర్క్యులేషన్ లేదా? ఇంకెవరు ఇంకా ఇతర వృత్తుల్లో ఉన్నవాళ్ళు, రాజకీయాల్లో ఉన్నవాళ్ళు వీళ్ళెవరూ కూడా డ్రగ్ కన్జ్యూమ్ చేయటం లేదా అనే కోణంలో కూడా ఒక దర్యాప్తు జరగవలసినటువంటి అవసరం అయితే బలంగా ఉంది.
Right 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 apart from this sir, మనం ఇందాక మాట్లాడుకున్న తెలంగాణ తెలుగుదేశం మళ్ళీ యాక్టివ్గా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటుంది. అండ్ చూడబోతే ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి మల్లారెడ్డి గారు, నామా నాగేశ్వరరావు గారు షార్ట్లీ తెలుగుదేశంలో చేరబోతున్నారు. నామా నాగేశ్వరరావు గారికి ఇస్తారా అధ్యక్ష పదవి, మల్లారెడ్డి గారికి ఇస్తారా?
నామా నాగేశ్వరరావు గారు ఆల్రెడీ
అది ఓసీ సెక్షన్. ఇక బీసీ సెక్షన్లో polit bureau member Arvind Kumar Goud గారు, అలాగే చాలా యాక్టివ్గా ఈ మధ్యకాలంలో ఉద్యమాల్లో పాల్గొన్న డాక్టర్ ఏఎస్ రావు గారు, నాయి బ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి.
ఏఎస్ రావు,
సో ఆయన గౌడ్ సామాజిక వర్గం.
అవును
సో ఇక్కడ ఓసీ వర్సెస్ బీసీ లాగా మారింది. తెలంగాణలో జనరల్గా B C population sixty three percent ఉంది. నిజానికి తెలంగాణ తెలుగుదేశానికి పట్టుకొమ్మ బీసీలే, వాళ్ళ ఓట్ బ్యాంక్ అంతా కూడా బీసీలే.
అవును మొదటి నుంచి
సో ఈ క్రమంలో మరి నామా నాగేశ్వరరావు గారిని లేకపోతే రెడ్డి సామాజిక వర్గం నుంచి మల్లారెడ్డి గారిని ఎంపీ చేసే అవకాశం ఉందా? అరవింద్ గౌడ్ని లేదా డాక్టర్ ఏఎస్ రావుని చూస్ చూస్ చేసుకునే అవకాశం ఉందా? లేదా అసలు నానుస్తారా ఒక రెండు మూడేళ్ళు దీన్ని?
లేదండి, నాంచే అవకాశం అయితే కనిపించడం లేదు. దీనికి ఒక కంక్లూజన్ ఇవ్వటం మాత్రమే కాదు, వీళ్ళు యాక్టివ్ అవ్వాలి అని అనుకున్నారు. ఆ నేపథ్యంలోనే మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఎన్టీఆర్ ట్రస్ట్కి వచ్చి కూర్చుని అందరినీ పిలిచి మాట్లాడటం ఇవన్నీ చూసాం మనం. అలాగే ఊరంతా నిజం గెలిచింది అనేటువంటి ప్రచారం, బ్యానర్లు, హోర్డింగ్స్ పెట్టడం వెనకాల కూడా మేము ఇక్కడ యాక్టివ్ కాబోతున్నాము అనేటువంటి ఇండికేషన్ ఇవ్వటం ఇవన్నీ చూడాల్సి ఉంటుంది. దీని వెనకాల ఎవరున్నారు, ఏ వ్యూహాలు ఉన్నాయి, జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీ వ్యూహమా లేకపోతే కాంగ్రెస్ పార్టీ వ్యూహమా అనేది భిన్న చర్చలు ఉన్నప్పటికీ చేసేటువంటి అవకాశం లేదు. వాళ్ళు అతి తొందరలోనే అధ్యక్షుడిని ప్రకటించబోతున్నారు. మీరు ప్రస్తావించని మరొక పేరు కూడా ప్రస్తుతం చర్చల్లో నలుగుతోంది, అది Nara Brahmani పేరు.
ఓకే. సో తెలుగుదేశం తెలంగాణ అధ్యక్షురాలిగా Nara Brahmani.
నారా బ్రాహ్మణిని తీసుకునే ఛాన్స్ ఉంది అనే ఒక ప్రచారం జరుగుతోంది. అయితే రెండో వైపు సోషల్ మీడియాలో మల్లారెడ్డి
కనీసం వర్కింగ్ ప్రెసిడెంట్గానైనా బీసీల నుంచి ఏమన్నా తీసుకునే అవకాశం ఉందా? ఎందుకంటే అంటే తెలుగుదేశం తన ప అధికార పగ్గాలని తన కుటుంబం నుంచి కాకుండా వేరే వాళ్ళకి ఇవ్వటానికి అంతగా ఆయన ఇష్టగించకపోవచ్చు.
లేదండి, అంటే Nara Brahmani సుముఖత అదే
కానీ ఆంధ్రప్రదేశ్లో ఇచ్చారు కదంటే ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు స్వయంగా పరిపాలనలో ఉన్నారు.
అవును
అండ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎవరున్నా అంతిమంగా ఇళ్ళకే రిపోర్ట్ చేయాలి.
అవును
సో ఆ రకంగా పల్లా శ్రీనివాసరావు గారికి అక్కడ ఇచ్చారు. ఇక్కడ కూడా అలా ఇస్తే అంటే కొంత ఇంటిగ్రిటీ పార్ట్లో తెలుగుదేశం మీద విశ్వసనీయత పెరుగుతుంది కదా అనే ఒక ఆశాభావాన్ని బీసీ సంఘాలు నాయకులు వ్యక్తం చేస్తున్నారు.
అవును
మరి
బీసీ సంఘాలు అంటే తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి కూడా తెలంగాణలో బలంగా నిలబడినది బీసీలు, అలాగే ఎస్సీలు. ఎస్సీ నుంచి పర్టికులర్గా మొత్తం టోటల్గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాదిగ సామాజిక వర్గానికి చాలా పెద్దపీట వేసి నడిపటం అనేది మనకు ఎన్టీ రామారావు గారి రోజుల నుంచి కనిపిస్తుంది. అలాగే బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలి అనేది కూడా ఒక ప్రయత్నపూర్వకంగా జరిగినటువంటి ప్రయత్నం. దీనికి కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి ఎన్టీ రామారావు గారు ఇండస్ట్రీలో ఉండగా ఆయన అభిమానుల్లోనూ అలాగే ఆయన ప్రొడ్యూసర్లలో కూడా వీళ్ళ వీళ్ళ సంఖ్య గణనీయంగానే ఉండేది. ఇప్పుడు ఎస్విఎస్ ప్రొడక్షన్స్ అనే పేరుతో బ్యానర్ మీద రామారావు గారితో మాత్రమే సినిమాలు తీసినటువంటి మిద్దె జగన్నాథరావు గారు బీసీఏ. అలా వజ్జే సుబ్బారావు గారు ఆయన కాపు. ఇలా కాపు అలాగే బీసీ ప్రొడ్యూసర్లు ఆయన దగ్గర ఉండేవాళ్ళు, పర్మనెంట్గా ఆయనతోనే సినిమాలు తీసేవాళ్ళు వాళ్ళు. అలాగే ఆయన అభిమానుల్లో కూడా వీళ్ళ వీళ్ళ సంఖ్య ఎక్కువ, కంపారిటివ్గా అగ్రకులాలతో పోలిస్తే వీళ్ళ సంఖ్య ఎక్కువగా ఉండటం వలన ఆ ఏరియాలో ఆయన ఇమేజ్ నడిచింది. ఆయన అభిమాన సంఘాల్లో నాయకత్వ స్థానాల్లో కూడా వీళ్ళే ఉండేవాళ్ళు.
అవును
అందుకని ఆయనకి ఒక విజన్ ఏర్పడింది అప్పుడే, మనం సమాజంలో అట్టడుగు పొరల నుంచి మద్దతు కూడగట్టాలంటే వీళ్ళని కొంచెం ప్రాధాన్యతలోకి తీసుకురావాలి అని. అందులో భాగంగానే ఆయన బీసీలకి ఎస్సీలకి కొంత పెద్దపీట వేస్తూ వెళ్ళాడు. బీసీలకి తెలంగాణలో దేవేందర్ గౌడ్ వీళ్ళందరినీ నిజానికి మేమందరం అధికారంలో భాగస్వామ్యం పొందటానికి ఎన్టీ రామారావే కారణమని చాలా బహిరంగంగానే వాళ్ళు మాట్లాడతారు. ఎన్టీఆర్ వచ్చే వరకు మేము మాకు ఈ అవకాశాలు వస్తాయని కూడా అనుకున్నాం మేము అని మాట్లాడతారు. కాబట్టి ఆ బేస్ని నిలబెట్టుకోవాల్సినటువంటి అవకా అవసరం ఉంది వాళ్ళకి. అయితే కుటుంబపరమైనటువంటి ఒక నిర్మాణం ఉండాలి, అక్కడ కుటుంబం నుంచి ఒక బలమైనటువంటి ఒక ప్రతినిధి రిప్రజెంట్ చేయాలి అనే ఉద్దేశంతో Nara Brahmani పేరుని ఎజెండాలోకి తీసుకొచ్చారు. కానీ ఆవిడ నుంచి సుముఖత ఉంది అని, లేకపోతే ఇది అధికారికంగా ఈ ప్రయత్నం జరుగుతోంది అనేటువంటి నిర్ధారణలు లేవు. కానీ వివిధ ప్లాట్ఫామ్స్ మీద ఈ పేరు కూడా ప్రస్తావనకు వచ్చేసింది. ఇది కేవలం పుకారుగానే నడుస్తోంది తప్ప అధికారికం కాదు. ఎవరికిస్తే బాగుంటుంది, మల్లారెడ్డి గారి పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తోంది.
అవును.
కానీ మల్లారెడ్డి గారి కంటే కూడా నిజానికి బీసీ సామాజిక వర్గానికి ఇస్తేనే బాగుంటుంది. గౌడ్ గారికి ఇవ్వటం అనేది సమంజసం. ఆయనకి ఇవ్వటం, లేదంటే ఏసురావు గారికి ఇవ్వటం, వాళ్ళిద్దరూ బెటర్ ఆప్షన్. వాళ్ళిద్దరిలో ఎవరు అనేది చూస్ చేసుకోవాలి. బ్రాహ్మణుని కావాలంటే అంటే లేదు ఫ్యామిలీ నుంచి ఇంకే మొదట్లో నందమూరి బాలకృష్ణ పేరు కూడా వినిపించింది.
ఇంకో పేరు కూడా వచ్చింది సార్, డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, యూనియన్ మినిస్టర్, గుంటూరు ఎంపీ.
అవును అవును
వారి బావమరిదిని తెలంగాణ రాష్ట్ర కమిటీ అధ్యక్షుడిగా నియమించే అవకాశాలు ఉన్నాయనే పే ఇది కూడా వచ్చింది.
అవును.
అయితే ఆయన మరీ ఆంధ్ర ప్రాంతానికి చెందినవారు కావటం వల్ల కొంత అబేయన్స్లో పెట్టారు. ఇప్పుడు నామనాగేశ్వరరావు గారు వీళ్ళందరూ అంటే తెలంగాణ రూట్స్ ఉన్నవాళ్ళు, అరవింద్ గౌడ్ గారు కానీ, నామనాగేశ్వరరావు గారు, డాక్టర్ ఏఎస్ రావు గారు, వీళ్ళంతా పక్కా తెలంగాణ.
నిజానికి అంటే అసెంబ్లీ ఎన్నికల సమయానికి కాసాని జ్ఞానేశ్వర్ గారు లిస్టు రెడీ చేసుకుని రాజమండ్రి జైల్లో ఉన్నటువంటి చంద్రబాబు గారిని కలవాలి అనుకుంటున్న సందర్భంలో నందమూరి బాలకృష్ణ గారు ఆయనకి తెలంగాణ పగ్గాలు అప్పచెప్పే అవకాశం ఉంది. ఆయన జ్ఞానేశ్వర్ గారు కలిసి ఈ ఎన్నికల్లో తెలంగాణలో వ్యూహరచన చేస్తారు అనేటువంటి వార్తలు తెలుగుదేశం ప్లాట్ఫామ్స్ మీద సర్క్యులేట్ అయినాయి. కానీ తర్వాత జ్ఞానేశ్వరు లేడు, అలాగే బాలకృష్ణ గారు కూడా మెయిన్ స్ట్రీమ్లో కనిపించలేదు. ఆయన సినిమాల్లో బిజీగా ఉన్నాడు.
అవును.
రెండోది, ఇప్పుడు ఆయన సూపర్ స్టార్డమ్ అనుభవిస్తున్నారు. చాలంటే ఆయనకి మధ్యలో కొంత గ్యాప్ వచ్చి ఇప్పుడు మళ్ళీ ఆయన వరుస హిట్లలో ఉన్నాడు. హ్యాట్రిక్ కొట్టాడు ఆయన. హ్యాట్రిక్ కొట్టడంతో పాటు ఆయన ఓటీటీ ప్లాట్ఫామ్లో చేసినటువంటి కార్యక్రమం కూడా చాలా పెద్ద సక్సెస్ అయింది. ఇండియాలో టాక్ షోస్లో నెంబర్ వన్ టాక్ షో అనేటువంటి ఇమేజ్ సంపాదించుకుంది. దీంతో ఆయన ఆ ఏరియాని వదలటానికి ఇప్పుడు సుముఖంగా లేడు. అందుకని ఆయన ఏపీలో మంత్రి పదవిని కూడా వదిలేశాడు. ఎలాగో మన ఫ్యామిలీయే ఉంది అంతా అనే ఉద్దేశంతో ఆయన ఇద్దరు అల్లుళ్ళు, ఒక అల్లుడు ఇక్కడ, ఒక అల్లుడు అక్కడ ఉన్నారు. కాబట్టి ఆ ఫ్యామిలీ నుంచి బ్రాహ్మణికి ఇస్తారా అనేది కేవలం అనుమానమే తప్ప ఇప్పటివరకు నిర్ధారణలు లేవు. జాతీయ స్థాయిలో ఎలాగో చంద్రబాబు నాయుడు గారి కంట్రోల్లోనే ఉంటుంది, అదేదో విదేశం కాదు, మరొకటి కాదు. లోకేష్
కంప్లీట్ మానిటరింగ్ ఆయన పేరుతోటి, ఆయన కిందే ఉంటుంది కాబట్టి.
ఆయన కిందే ఉంటుంది, చంద్రబాబు లోకేష్ కంట్రోల్లోనే ఉంటుంది. కాబట్టి గతంలో ఎలాగైతే వాళ్ళు పూర్తి స్థాయి భరోసాతో ఆయనకు అప్పచెప్పారు జ్ఞానేశ్వర్కి, అదే పద్ధతిలో ఇప్పుడు గౌడ్ గారినో లేకపోతే ఏఎస్ రావు గారినో తీసుకొచ్చి పెట్టడం బెటరు. వీళ్ళు తప్ప, అంటే రెడ్డి సామాజిక వర్గం నుంచో లేకపోతే కమ్మ సామాజిక వర్గం నుంచో ఎవరో ఒకళ్ళని తీసుకొచ్చి పెట్టడం మాత్రం ఇక్కడ కరెక్ట్ కాదు.
Right.
తెలంగాణలో అది కరెక్ట్ కాదు. బీసీకి ఇవ్వటం సమంజసం. ఒకవేళ ఇంకొంచెం కిందకి వెళ్ళి ఆలోచిద్దాం అనుకుంటే కనుక వాళ్ళకి ఏఎస్ రావు అనేటువంటి ఆప్షన్ ఒకటి ఉంది.
By any chance Motkupalli Narasimhulu గారు మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశం ఉందండి
ఆయన ఆల్రెడీ ఆ ఇండికేషన్స్ ఇస్తున్నారు కదా, తెలుగుదేశంలోకి నేను వస్తాను అని చెప్పి ఆయన ఆల్రెడీ
తెలుగుదేశం? అంటే ఆయన ఒక హామీ ఏదో ఒకటి తీసుకుంటారు. ఈసారైనా చంద్రబాబు గారు తనని గవర్నర్గా పంపించాలని ఎక్కడైనా ఏదైనా రాష్ట్రానికి, అంటే ఆయన చిరకాల కోరిక అది.
చిరకాల కోరిక. అవును, ఆయన ఎటు వెళ్ళినా గవర్నర్గా వెళ్ళాలి అనేటువంటి ఒక డిజైర్ కనపరుస్తూ ఉన్నారు. ఆయన ఈ మధ్య మీడియాతో మాట్లాడుతూ వెనక్కి రావటానికి నాకు పెద్ద ఇదేం లేదు, ఎవరి పట్ల నాకు విమర్శలేమీ లేవు అని మాట్లాడాడు ఆయనే స్వయంగా. కాబట్టి ఆయన వస్తాడు. కానీ వీళ్ళిద్దరి మధ్య ప్రధానమైన పోటీ అయితే ఉంటుందండి తెలంగాణ అధ్యక్షుడిగా.
అంటే ఆయన మీద ఒక ఇదైతే ప్రచారం అయితే ఉంది, ఎవరైనా ఒక మీడియా ఇంటర్వ్యూ చేసుకొని వాళ్ళ ఆఫీస్కి వెళ్ళే లోపల పార్టీ మారుతాడు.
<laughs>
ఎందుకంటే ఆ కన్ఫ్యూజన్లోనే ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఏ పార్టీలో ఉన్నారనే దాని మీద క్లారిటీ లేదు ఎవరికి.
క్లారిటీ లేదు. అంటే ఒక పాత జోక్ ఉంది. ఒక పొలిటీషియన్ కూతురు ఎలక్షన్ టైంలో ఓ పొలిటీషియన్ కూతురు వాళ్ళ మదర్కి ఫోన్ చేసి, నేను ఓటేయటానికి వెళ్తున్నాను, ఒక్కసారి నాన్న ఏ పార్టీలో ఉన్నారో చెప్పవా అని అడుగుతున్నారు అనమాట మదర్ని.